ఐగాట్ కర్మయోగి యాప్ ద్వారా ఉద్యోగులు నైపుణ్యాన్ని పెంచుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని సెంటినరీ హాల్ నందు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఐగాట్ కర్మయోగి యాప్ ఉద్యోగుల్లో నైపుణ్యాన్ని పెంచుకోవటానికి వీలుగా ఏర్పాటు చేసింది. అదేవిధంగా పీ ఫోర్ సర్వేలపై జిల్లా అధికారులు వేగవంతంగా పనిచేయాలని సూచించారు. ఆన్లైన్లో దాదాపు పద్దెనిమిది వందల అరవై ఐదు కోర్సులు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. ఈ కోర్సులను మార్చి పదహైదవ తేదీలోపు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. మొబైల్లో ఐగాట్ యాప్లో నమోదు విధానంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు. పీ ఫోర్ సర్వే ఈ నెల ఇరవై ఐదవ తేదీలోగా పూర్తి చేయాలని సూచించారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.